హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అలాగే విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో 140 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న హౌస్ అనమాట అండి. ఇది మనకి బ్యాంకాక్స్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మంగళగిరి మెయిన్ సెంటర్ నుంచి 1 కిలోమీటర్ దూరం వస్తుందండి. రామాలయం టెంపుల్ దగ్గర మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో మంగళగిరిలో రామాలయం టెంపుల్ అనేది చాలా ఫేమస్ అనమాట అండి. సో ఆ టెంపుల్ స్ట్రీట్లో మనకి హౌస్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇది మొత్తంగా 140 గజాలు అన్నమాట. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో చూడొచ్చు, ఇది రేకుల షెడ్ అనమాట. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువకే మనకి సేల్కి అనేది వచ్చిందనమాట అండి ప్రాపర్టీ అనేది. ఈ ప్రాపర్టీకి మనకి 6 అడుగుల సొందుదారి నుంచి లోపలికైతే వెళ్ళాల్సి వస్తుందండి. ఇది రెండో బిట్ అనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 20,59,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. అది కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో అనమాట. సో ఫ్యూచర్లో కూడా మనకి మంగళగిరి సిటీలో ల్యాండ్స్ అనేవి గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ అనేది మనకి ఆక్షన్లో 20,59,000 నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. అది 22, 25 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఆ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో అసలు ఎవరు కూడా మిస్ చేయమాకండి. ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో మంచి ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.